ఓం నమో సూర్యనారాయణాయ నమ మాఘపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం విష్ణువు బ్రహ్మరుద్రాదులకు చేసిన హితబోధ పూర్వము బ్రహ్మ ఈశ్వరులకు వాదోపవాదం జరిగింది నేను గొప్ప అంటే నేను గొప్ప అని నేనే సర్వేశ్వరుడని పద్నాలుగు లోకములకు అధిపతిని నేనే అన్నాడు శివుడు కాదు ఈ పద్నాలుగు లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను కావున నేనే గొప్ప అన్నాడు బ్రహ్మదేవుడు వాద తర్క తర్కమీమాంసలతో వెయ్యేళ్లు గడిచిపోయింది ఇద్దరూ వాగ్వివాదంలో మునిగిపోయారేమో సృష్టి కార్యమంతా స్తంభించిపోయింది అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరూ సమస్త లోకములు ఇమిడి ఉన్న ఈ రూపమును తిలకించి నిచ్చేష్టులైనారు సప్త సముద్రాలు సమస్త విశ్వము ప్రకృతి భూత భవిష్యత్ వర్తమానములన్నీ కనిపించుచున్నాయి ఆ విరాట్ రూపుని ఎడమ చేతిలో శంకరుడు కుడి చేతిలో బ్రహ్మదేవుడు ఉన్నారు ఆ రూపమునకు ఆద్యంతములు లేవు సర్వత్రా తానై ఉన్నాడు అనేక వేళ బాహువులతో ఉన్నాడు సమస్త దేవాది దేవులు దేవతలు రాక్షసులు మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనబడుచున్నారు నదీ నదములు పర్వతములు కొండలు గుట్టలు జలపాతములు సమస్తము కనబడుచున్నవి భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లుతున్నాయి కోటి సూర్యకాంతులు వెలుగులలో ప్రకాశించబడుతున్నాడు సామాన్యులకు సాక్షాత్కరించని వీక్షించలేని ప్రకాశవంతుడగా ఉన్నాడు ఆ విరాట్ రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు ఆ విరాట్ స్వరూపాన్ని ఆద్యంతములు తెలుసుకోవాలని అట్లు తెలుసుకున్నవారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు ఇరువురు వెంటనే బయలుదేరి వెయ్యేళ్లు తిరిగి ఆ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇట్లు చెప్పారు ఆహా ఏమి ఇది బ్రహ్మ ఈశ్వరులైనా మేము ఈ విరాట్ స్వరూపుని ఆద్యంతములు కనుగొనలేకపోయితిమి అంటే మనం అధికులం కాదన్నమాట సమస్తమునకు మూలధారమైన శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట లయ లయకారకుడతడే అతడే సర్వాంతర్యామి జగములను ఏలే జగదాదారుడతడే పంచభూతాలు సూర్యచంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వము అయి ఉన్నాడు మనమంతా ఆయన కుక్షిలోని కణములమే అని నిర్ణయించుకున్న వారై శ్రీ మహావిష్ణువును స్తోత్రం చేయగా విష్ణు విరాట్ రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్న విషయం తెలుసుకుని మీకు జ్ఞానోపదేశం కలుగుటకై ఈ విరాట్ రూపమును ప్రదర్శించాను నా విరాట్ రూపము యొక్క ఆది మధ్యాంతములను తెలుసుకొనలేక నిత్యష్ట్రులై మీ కలహాన్ని ఆపువేశారు మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను వినండి సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి వీటినే త్రిగుణములు అంటారు అవి సత్వ తమో గుణములు మీరు రజస్తమో గుణములు కలిగిన వారు ఎవరైతే సత్వరజస్తమో గుణములు కలిగి ఉందురో వారే గొప్పవారు తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపునికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి అవి సృష్టి స్థితి లయలు సృష్టికి బ్రహ్మ స్థితికి నేను లయమునకు ఈశ్వరుని అధిపతులుగా చేసి తిని కావున వీరిని త్రిమూర్తులు అందరు త్రిమూర్తులు అనువారు ముగ్గురు కాదు ఏకస్వరూపమే సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపులమైనాము కావున మీరు వేరు నేను వేరు అనున్నది లేదు అంతా ఏకత్వ స్వరూపమే కావున మన ముగ్గురులో ఎవరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపునికే చెందుతాయి త్రిమూర్తులమైన మనలో భేదముండదు రజస్తమో గుణముల ప్రభావముచే మీరిట్లు ప్రవర్తించిరి శాంతమునొంది చరింపుడు బ్రహ్మదేవ నీవు ఎక్కడి నుండి ఉద్భవించావు నా నాభి కమలము నుండియే కదా కావున నీకును నాకును భేదమున్నదా లేదు అట్లే ఓ మహేశ్వర ఓంకార స్వరూపుడు వగు నీ గొప్పతనమును తెలియగోరి నారదుడు ఒకనాడు నీ మహాత్మ్యమును తెలుపుమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును విన్ వివరించి తిని నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడి సమస్తలోకాలకు విస్తరింపచేశాడు ఓ సాంబశివ నువ్వు నిర్వికార నిరాకల్పుడవు శక్తి స్వరూపుడవు త్రినేత్రుడవు సర్వేశ్వరుడవు ఆదిదేవుడవు నీవే ఆత్మస్వరూపుడవు నీవే బోళా వై నీవే ఇంత పంతము పట్టదగున నేనే నీవు నీవే నేను అందుకే శివకేశవులని భక్తులు ಭಜಯಂತ್ರೆ ಪೂಜಿಂತುರೆ ನಿತ್ಯ ಸತ್ಯ ಸ್ವರೂಪುಡವು ನಿತ್ಯಾನಂದರೂಪುಡವು ನಿತ್ಯ ಧ್ಯಾನ ಧ್ಯಾನ್ಸ್ವರೂಪುಡವು ಅರ್ಧನಾರೀಶ್ವರುಡವು నీవు కూడా నాతో సమానుడివే అంటూ బ్రహ్మకు శివునుకు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేశను కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగత్రక్షకుడగు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులగుటయే కాక స్వర్గార్హత పొంది సుఖించగలరు మాఘపురాణం ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తము ఓం నమో సూర్యనారాయణాయ్ నమ